బాజా టోల్ గేట్ వద్ద గంజాయి ముఠా అరెస్ట్ హైడ్రో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు బుధవారం మంగళగిరి రూరల్ స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు నిందితుల్లో ఒకరు పశ్చిమ గోదావరి ఇద్దరు విశాఖపట్నంకు చెందినవారన్నారు కాజా టోల్ గేట్ వద్ద వారిని అదుపులోకి తీసుకు గుంటూరు డిస్టిక్ పోలీసు తర్వాత ఈగుల్ కలిపి జాయింట్ ఆపరేషన్గా మనకి గంజా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది అనే ఇన్ఫర్మేషన్ మేరకు మన కాజా డోల్ ప్లాసాలో మన డికాయ్ ఆపరేషన్ చేయడం జరిగింది దాంట్లో మనం ఇందుకూరి రామకృష్ణ రాజు తర్వాత ఊరుగంటి అనిల్ కుమార్ తర్వాత నాగరాజు శ్రీ శ్రీహర్ నాగరాజు శ్రీహర్ష వర్ధన్ వర్మ అని చెప్పేసి ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది రెండు కార్ కూడా సీజ్ చేయడం జరిగింది దీంట్లో ఎవరు అక్యూజ్డ్ వన్ ఉన్నారో వాళ్ళు వెస్ట్ గోదావరి రిమైనింగ్ అందరు ఇతరు కూడా విశాఖపట్నం దీంట్లో అక్యూజ్డ్ వన్ ఇంటుకూరి ఇంతకూరి రామకృష్ణరాజు తర్వాత అక్యూజ్డ్ టూ ఊరుకుంటి అనిల్ కుమార్ ఇతరు కూడా వెస్ట్ గోదావరిలో సంక్రాంతి టైంలో పరిచయం ఏర్పడింది దాని తర్వాత ఇతరు కూడా ఫ్రెండ్స్గా ఉంటున్నారు సో వీళ్ళు వీళ్ళకి కొంచెం బెంగళూరులో కూడా కొన్ని ఫ్రెండ్స్ అలవాటు అవడం జరిగింది త్రూ ఇన్స్టాగ్రామ్ అండ్ వాళ్ళు ట్రిప్ వేస్తున్నప్పుడు కూడా అక్కడే ఉన్నప్పుడు కొన్ని ఫ్రెండ్స్ అలవాట్లు పాటు అక్కడ నుంచి ఈ హైడ్రోగాంజా అనే గాంజా అంటే దీనిట్లో టీఎంసీ లెవెల్ అంటారు గాంజాలో శిలావతి అనేది మన ఉన్న దానిట్లో హైయెస్ట్ అని చెప్పి అనుకుంటాం దానికి దీనికని ఎక్కువ అని చెప్పేసి చెప్తున్నారు బట్ స్టిల్ టెక్నికలీ అది వెరిఫై చేయాలి వాళ్ళు ఇది బెంగళూరు నుంచి తీసుకొని వచ్చేసి విశాఖపట్నంకి తీసుకొని వెళ్తున్నారు యాక్చువల్లీ బెంగళూరు వెళ్ళి తీసుకొని వచ్చేసి విశాఖపట్నంకి వెళ్తున్నారు సో ఎన్ రూట్లో మనము బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ దీన్ని ఇంటర్ ఇంటర్ఫిర్ అయ్యి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది